సంఘాలు ఆందోళనకు దిగాయి. ఇటీవల పశ్చిమ బెంగాల్లో జరిగిన దాడి నిరసిస్తూ రాణి రుద్రమదేవి సమితి, అంజనీమాత సేవా ట్రస్ట్, భగిని నివేదిత సేవా సమితి, అపరాజిత సేవా సమితి, శివశక్తి ట్రస్ట్, సరస్వతి సేవా సమితి ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ మేరకు కలెక్టర్కు వినతిపత్రం అందించారు. పశ్చిమ బెంగాల్లో ఈ మధ్య మహిళలపై అఘాయిత్యాలు పెరిగిపోయాయని, ఇలాంటి దారుణాలు జరగడం దురదృష్టకరమని సంస్థ ప్రతినిధులు అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని, లేకపోతే దేశవ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
అంజనీ మాతా ట్రస్ట్ వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న మహిళల మీద అత్యాచారానికి నిషేధంగా మన కలెక్టర్ గారికి మెమొరాండం ఇవ్వడానికి వచ్చాము. ఇది జరుగుతుంది, చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇది ఆపితే సరే, లేకుంటే ఇంకా ధర్నా చేసే మూడ్లో మేము ఉన్నాము. అందుకోసం ఇది ఆపడానికి ఫస్ట్ మెమొరాండం శాంతంగా వచ్చి మెమొరాండం ఇచ్చి వెళ్ళిపోతున్నాము. ఇక నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి అది అనుకుంటాం. మరి ఇది కనుక ఆగలేకపోతే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి, కంపల్సరీ అయిపోతుంది.
అండి. పశ్చిమ బెంగాల్లో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు మొత్తం భారతదేశం అంతా మూల మూలలు తెలుసు. కానీ అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తలేదు. మళ్ళీ అక్కడ గవర్నమెంట్ కూడా ఒక స్త్రీయే, అంటే ఒక స్త్రీ అయి ఉండి కూడా స్త్రీల యొక్క మాన భంగాలు అవుతుంటే కూడా ఆమె సపోర్ట్ చేయక ఉన్నది. కనుక భారతదేశంలో మహిళలందరూ కూడా మేల్కొని మా ఎంబడి ఉండాలని మా ట్రస్ట్ నుంచి మేము విన్నవించుకుంటున్నాము. ఇది కాకుండా ఇంకా చాలా పెద్ద ఎత్తున మొత్తం భారతదేశం అంతా కూడా కదిలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటుందని ఆశిస్తున్నాం.